Hi friends, welcome to my channel. First of all, all friends, good morning friends. అలాగే మదనపల్లి మార్కెట్లో ఎంత సరుకు దిగుమతి అయ్యింది అని ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్లో ఎంత దిగుమతి అయింది సరుకు అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 26వ తారీఖున మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు ఫ్రెండ్స్. ఈ భాగ్యలక్ష్మి లైన్ చూసుకుంటే కనుక ఆ లైను ఏం నిన్నట్లాగే సరుకు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. ఏమీ మార్పు ఏం లేదు, పెరగను లేదు, తగ్గను లేదు. అలాగే ఈ టీబీఎస్ మండీ లైన్ కూడా ఆ పక్క కూడా అలాగే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అంతే ఉంది దిగుమతి మాత్రం. మదనపల్లి మార్కెట్లో ఎటువంటి మార్పు ఏం లేదు ఫ్రెండ్స్, పెరగను లేదు సరుకు అనేది, తగ్గను లేదు. నిన్న ఎలా దిగుమతి అయిందో ఈరోజు కూడా అలాగే సేమ్ టు సేమ్ దిగుమతి అయితే అయింది. ధరలు ఇంకెలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.